హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజైతే నేను రెస్టారెంట్ స్టైల్లో బటర్ చికెన్ చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనం చికెన్ అయితే తీసుకున్నానండి. చికెన్ బాగా వాష్ చేసుకొని అందులోకి మనము ఉప్పు, కారం, తగినంత పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఈ బటర్ మసాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీలకు కానీ, ఇంకా రోటీలకు కానీ, పరోటాలకు కానీ చాలా బాగుంటుందండి అసలుకి. ఒకసారి మీరు ఇలా చికెన్ బటర్ మసాలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది అసలుకి. చూడండి, ఇప్పుడైతే నేను మొత్తం అయితే ఉప్పు, కారం, పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసానండి. ఇది మనము ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అయితే పక్కకైతే పెట్టేసుకోవాలండి. అప్పుడే మనకు ఈ మసాలా అనేది ఉప్పు కారం ముక్కకి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడైతే మనము ఒక కడాయి పెట్టుకొని అందులోకి మనం కొంచెం అయితే నూనె అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనము ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్క పెట్టుకున్న చికెన్ వచ్చేసి ఇందులో కొంచెం దోరగా వేయించుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం పోవాలి, అంతవరకు ఈ చికెన్ని బాగా ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, మొత్తం అయితే చికెన్ మొత్తం అయితే ఇలా వేసేస్తున్నాను నేను. మనకు వాటర్ మొత్తం పోవాలి, అంతవరకు ఈ చికెన్ అయితే మనం బాగా బాగా వేయించుకోవాలి. ముక్క మొత్తం మనకైతే డ్రైగా కావాలండి, అంతవరకు ఈ ఆయిల్లోనే బాగా వేయించుకోవాలి. అప్పుడే మనకు పచ్చివాసన మొత్తం పోయి చికెన్ బాగా డ్రైగా అయిపోతుంది. అప్పుడే మనకు ఈ బటర్ చికెన్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే మనకు చికెన్ అయితే ఎగిపోయింది. ఇప్పుడైతే మనము పక్కకైతే తీసేసుకుందాం. ఇంకా ఈ చికెన్ అయితే ఇప్పుడు మనకైతే ఇంకా ఎగిపోయింది. ఇప్పుడు మనము ఇందులోకి ఇప్పుడైతే మనకు చికెన్ అయితే ఇంకా పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు మనము ఇందులోకి తగినంత మరి కొంచెం ఆయిల్ అయితే కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనము మసాలా దినుసులు అయితే వేసేసుకుందాము. అలానే బిర్యానీ ఆకు, ఇందులోకి మనము సాజీర కూడా వేసుకుందామండి. ఇప్పుడు మనము దీన్ని కొంచెం ఏగుతున్నాగా ఇందులోకి మీడియం టమోటా అలానే ఉల్లిపాయ కట్ చేసుకొని ఇలా అయితే వేసేసుకోవాలండి. ఇవి కూడా మనం బాగా వేయించుకోవాలి. ఇందులోకి ఇప్పుడు మనము 4-5 గోడంబి కూడా వేసుకోవాలండి. మనము గోడంబి వేసుకున్నామంటే మనకు గ్రేవీ కానీ ఫ్లేవర్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి కూడా మనమైతే ఇప్పుడైతే దూరగా వేయించుకోవాలి. ఇప్పుడైతే మనకు ఇవి కూడా ఏగిపోయాయి, పక్కకైతే తీసేసుకుందాము. ఇవి సల్లార్చుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. బాగా మెత్తగా పట్టుకోవాలండి మిక్సీ, ఎక్కడ ఉండలు ఉండకోకుండా. అప్పుడే మనకు ఈ బటర్ చికెన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది గ్రేవీ. ఇప్పుడు మరి మనం కడాయి పెట్టుకొని అందులోకి బటర్ అయితే వేసేసుకోవాలి.
చూడండి, బటర్ కొంచెం కరిగినాక ఇందులోకి మనము మిక్సీ పట్టి పెట్టుకున్న ఆ గ్రేవీ అనేది ఇందులోకి అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ గ్రేవీని బటర్లో బాగా ఎంచుకోవాలండి. అప్పుడే మనకు ఈ గ్రేవీ అనేది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇందులోకి మనము కావాలంటే ఇంకా కొంచెం ఉప్పు కారం పసుపు అయితే వేసేసుకోవాలి. కొంచెం కారం చూసేసుకోండి, ఉప్పు కారం, ఎందుకంటే మనము స్టార్టింగ్లో ముక్కకి ఉప్పు కారం పట్టించి పక్కకు పెట్టాం కదా, కాబట్టి కొంచెం కారం చూసేసుకోండి. చూడండి, ఇప్పుడు మనము ఇలా తగినంత ఉప్పు కారం అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం అయితే ఇలా కలుపుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను దీన్ని బాగా వేయించుకోవాలండి బటర్లోనే, అప్పుడే మనకు బాగుంటుంది. ఇప్పుడు మనము ఇందులోకి కొంచెం పెరుగు అయితే వేసేసుకోవాలి. ఇలా గట్టి పెరుగు వేసుకోండి, అప్పుడే మనకు చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం మొత్తం వేగిపోయాక ఇందులోకి మనం ఆల్రెడీ వేయించి పక్కకు పెట్టుకున్న చికెన్ అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలండి. మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఒక 2-3 మినిట్స్ మనం దీన్ని అయితే మసాలా పట్టుకునేంత వరకు వదిలేయాలండి. ఆ తర్వాత వాటర్ అయితే అప్పుడే మనము వాటర్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనము 2 మినిట్స్ అయితే మూత పెట్టుకున్నాము. అప్పుడు మనకు ఈ బటర్ అనేది చికెన్ కూడా బాగా పట్టుకుంటుంది. చూడండి, ఈరోజు మీ ఇంట్లో ఏం చేసిన ఫ్రెండ్స్ స్పెషల్ ఐటమ్స్? ఇలా మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చూద్దాం. చూడండి, మనకు బటర్ మొత్తం పైకైతే వచ్చేస్తుంది. ఇప్పుడు మనము ఇందులోకి తగినన్ని వాటర్ అయితే వేసుకుందాము. మనము మిక్సీ పట్టుకున్నాం కదా, అందులోనే కొంచెం వాటర్ వేసుకుంటే మనకు అందులో ఏమైనా మసాలా ఉంటే కూడా వాటర్లో కలిసిపోతుంది. ఇప్పుడు ఆ వాటర్ అయితే మొత్తం అయితే వేసేసాను. చూడండి, ఇప్పుడు మనం దీన్ని ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. త్వరగా ఉడికిపోతుందండి, ఎందుకంటే మనము ఆల్రెడీ చికెన్ను వేయించి పెట్టుకున్నాం కదా, అందుకు. చూడండి, మంచి స్మెల్ వస్తుందండి, బటర్ వేసాం కదా. చూడండి, మనకైతే దగ్గరికి అయితే పడిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇలా ఒక 2 సెకండ్స్ ఇలా మనము గరం మసాలా వేసాం కదా, చికెన్లో మొగ్గించుకోవాలి కొంచెం మనం ఇప్పుడైతే.
చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం కసూరి మేతి అయితే వేసుకోవాలండి. కసూరి మేతి ఖచ్చితంగా వేసుకోండి, స్మెల్ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో మనము ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే అయిపోతుంది. ఫ్రెష్ క్రీమ్ అంటే అండి, మనము పాలు కాబెట్టి పక్కకు పెట్టుకుంటాం కదా, పైన మీగడ వస్తుంది చూడు, ఆ మీగడను కూడా మనము కొంచెం చిలుక్కుంటే బాగా టిక్కు క్రీమ్ లాగా అవుతుంది. అదైనా వేసుకోవచ్చు, లేదంటే మనకు బయట కూడా దొరుకుతుందండి ఫ్రెష్ క్రీమ్ అని, అదైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. చూడండి, ఇంతే అండి బటర్ చికెన్. మనకైతే బటర్ చికెన్ అయితే తయారైపోయింది. ఇందులోకి వేడి వేడి చపాతీ వేసుకొని లేదా పరోటా కానీ వేసుకొని తింటే ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Okay friends, bye.